ఇదే కాకుండా ఈ కర్కాటక రాశి వారు ఎక్కువగా శివుణ్ణి ఆరాధించాలి. దేవుణ్ణి మనం ఏదైనా సరే ఏ దేవుణ్ణి పూజిస్తే కలిసి వస్తుంది. కొంతమంది ఏంటంటే ఏదైనా సరే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేకపోవడము, ఆ గుడి ద్వారా వెళ్తూ కూడా ఆ గుడిలేకి వెళ్ళలేనంత వాళ్ళకు సమయం కుదరకపోవడము, తర్వాత వెళ్దాంలే ఇప్పుడు టైం సరిపోలేదు, ఇంకోసారి వెళ్దామంటే రేపు కానీ లేదంటే వెల్లుండి కానీ ఇంకోసారి వెళ్దాంలే అన్న వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్లకు ఆటంకాలు ఎదురవుతుంటుంది. అంటే ఆ దేవుడు వాళ్ళని రానియడానికి కూడా రానియడు, ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. మనం కష్టపడి ఎటతిరిగి వెళ్ళాలి అనుకుంటే కూడా మధ్యలో ఏదో ఒక కారణాలతో ఆగిపోవడం జరుగుతుంది. అందుకనేసి మనము ఇష్టమైనటువంటి దైవాన్ని, మనకు కలిసి వచ్చేటువంటి దైవారాధన మనం చేసుకోవడం కూడా మనకు కలిసి వస్తుంది. అట్లనేసి మిగతా దేవుళ్ళు పూజించకూడదనేం కాదు, కాకపోతే మనకు ఇష్టమైనది మనం చేస్తే అది మనకు ఆనందాన్ని, సంతోషాన్ని, అభివృద్ధిని, ప్రశాంతతను, మనశ్శాంతిని, సర్వ విధాల సర్వ సౌఖ్యాలను కలగచేస్తుంది. వీలైనంత వరకు కర్కాటక రాశి వారికి ఏదైనా సరే భూత ప్రేత పిశాచ రాక్షసాది దోషాలు అంటే గాలి, ధూళి, దుమ్ము, తరచూ కలలు, పీడకలలు, అధికమైనటువంటి దుస్వప్నాలు ఇటువంటివి వస్తూ ఉన్నా, అంతేకాకుండా ఈ రాశి వారికి ఎక్కువగా నాగదోషం అనేది ఉంటుంది కాబట్టి కర్కాటక రాశి వారికి నాగదోషం అనేది ఉంటుంది. ఇదే కాకుండా చంద్రపీడ కూడా ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి శివునికి సంబంధించినటువంటి మంత్రం. ఈ మంత్రం ఏంటంటే మనకు అంటే మనకు దుస్వప్నాలన్నింటినీ కూడా చీల్చి చెండాడేస్తుంది. మనకు రాబోయేటువంటి కష్టాలన్నింటినీ కూడా చీల్చి చెండాడేస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే అత్యంత శక్తిని మనకు ప్రసాదిస్తుంది, మనోబలాన్ని కలగచేస్తుంది, మనోధైర్యాన్ని కలగచేస్తుంది. ఇదే కాకుండా మనకు ఒక సంకల్ప బలం అనేది బలంగా ఏర్పడుతుంది. ఆ మంత్రం ఏదైనా ఉంది అంటే ఎన్నో మంత్రాలు ఉంటాయి, కానీ వాటిల్లో మనం పఠించాల్సింది ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ మాం రక్షంతు, మాం సర్వాణి రక్షంతు, మాం సర్వాణి రక్షంతు అంటే మనకు ఆ మంత్రం అనేది ఎన్నో మంత్రాలు ఉన్నప్పటికీ కూడా ఈ మంత్రం అనేది ఓం నమో భగవతే రుద్రాయ భిక్షాం దేహి లేదా యశోదేహి, సంపదం దేహి, ఇవన్నీ కాకుండా కూడా ఓం నమో భగవతే రుద్రాయ మాం రక్షంతు అంటే సర్వ విధాల వాళ్ళని రక్షింపబడుతుంది. అదే వాయువేగంగా ప్రకృతి అన్నది మనకు ఒక పాజిటివ్ అయిపోతుందన్నమాట. మన చుట్టూ ప్రతిదీ కూడా మనకు ఒక ప్రకృతి సెక్యూరిటీ లాగా ఏర్పడిపోతుంది. మనం పీల్చే గాలి మనకు పాజిటివే, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే సర్పదోషాన్ని అంతా కూడా నశింపచేస్తుంది. అంటే సర్పదోషము అంటే వీటిలో రకరకాలు ఉంటాయన్నమాట. సర్పదోషం కాల సర్పదోషము, అలాగే సవ్యకాల సర్పదోషము, అలాగే అపసవ్యకాల సర్పదోషము, అనంతకాల సర్పదోషము, గ్రహణ దోషము అనేటివి ఇటువంటివి ఏమైనా సరే కానీ, అదే కాకుండా బాలారిష్ట దోషాలు కానీ, నరజిష్టి కానీ, ఇటువంటి ఏదైనా సరే ఎటువంటిదైనా కూడా ఏదైనా అన్నీ కూడాను నశించిపోతాయి. మనకు ప్రకృతి యొక్క సహకారము, ప్రకృతి యొక్క బలము చేకూరుతుంది. అలాగే మనోధైర్యం కూడా కలుగుతుంది. ప్రతి దాంట్లోనూ మనకు జయం అనేది తథ్యం అన్నమాట. మనం ఏదనుకున్నా కూడా దాన్ని పూర్తిగా సాధించగలము. అలాగే పూర్తిగా మనం అనుకున్న పనిని పూర్తిగా నెరవేర్చుకోగలం. అయితే ఈ రాశి వాళ్ళ అందరూ కూడాను ఈ మంత్రాన్ని పఠిస్తూ తద్వారా ఓం నమో భగవతే రుద్రాయ, మనకు ఇక్కడ ఒక్కొక్కరికి ఇష్టమైంది మనం అనుకోవచ్చు. భిక్షాం దేహి అంటే ప్రతిదీ కూడా మనకు ఆయన ప్రసాదిస్తాడు. భిక్షాం దేహి అనేది ఒక మనం ఏదో 10 మందిని మనకు చుట్టుపక్కల వాళ్ళని ఏదైనా అడగడం కన్నా మనం డైరెక్ట్గా ప్రత్యక్షంగాను పరోక్షంగాను భగవంతుణ్ణి మనం యాచించుకోవడం అనమాట. ఓం నమో భగవతే రుద్రాయ భిక్షాం దేహి అనడం వల్ల మనకు ఏ టు జెడ్ మనం ఏది అనుకుంటే అది సిద్ధించే అవకాశం అధికంగా ఉంటుంది. లేదా మనకు ఓన్లీ ఆర్థిక పరంగా బాగుండాలి అంటే యశోదేహి అని కూడా అనొచ్చు. లేదా సర్వసకల సంపదం దేహి, సంతానం లేని వాళ్ళనుకోండి పుత్రాన్ దేహి అంటే పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ కర్కాటక రాశిలో వాళ్ళకి పుష్యమి నక్షత్రం, అలాగే శని నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం, ఇది మన యొక్క నాగదోషానికి ఎక్కువగా నాగదోషం ఉంటుంది కాబట్టి ఈ నక్షత్రానికి సంబంధించి ఈ యొక్క పరమేశ్వరుణ్ణి, రుద్రుణ్ణి ఆరాధించడం వల్ల, దాంతోపాటు మనకు చదువు రానటువంటి వాళ్ళు అనుకోండి విద్యాందేహి, అలాగే ఉద్యోగం కావాలనుకోండి మనకు మనం చేసేటువంటి ప్రతి పనికి సంబంధించి ఎవరు ఏ పని అనుకుంటారో దానికి సంబంధించి యశోదేహి, సంపదం దేహి, అలాగే పుత్రాన్ దేహి, ఇలా దాన్ని యాడ్ చేసుకుంటూ భిక్షాం దేహి అని వాళ్ళు కోరుకున్నట్టయితే భగవంతుడు ఎవరికి ఏం కావాలో, ఎవరికి ఏమి ఇవ్వాలో తప్పకుండా ఆయన ప్రసాదిస్తాడు. అదే దైవ ప్రసాదం. భగవంతుడు ఇచ్చేటువంటి ప్రసాదం అంటే ఎలా ఉంటుందంటే అటు 7 తరాల వరకు వాళ్ళు ఐశ్వర్యవంతులే, మహర్జాతకులుగా మారే అవకాశం అధికంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ మంత్రాన్ని పఠించండి, కలిసి వస్తుంది.
ఓకే గురుగారు.